ఇప్పుడు శ్రీ నిత్య నిర్భయానంద తేనె బ్రహ్మయ్య గారు మీ అందరికీ కూడా సుపరిచితమే. మరి ఖమ్మం జిల్లా, మరి వారు వారే కాదు వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కూడా మా నాన్నగారితో ఎక్కువ అనుబంధం ఉంది అమ్మ. మరి రాయగూడెం అంటే మాకు చాలా ఇష్టం. అక్కడ చాలామంది భక్తులు ఉన్నారు. మరి రాయగూడెం అంటే ఎంతోమంది గురువులు వచ్చే ఊరు అది. దాదాపు ఒక మూడు నాలుగు వందల మంది ఉన్నారు ఆ ఊర్లోనే. ఆ చిన్న ఊర్లోనే నాలుగు వందల మంది భక్తులు ఉన్నారు. దాదాపు పది పదిహేను మంది గురువులు వస్తుంటారు, పోతుంటారు. ఎన్నో రకాల గురువులు, అర్థమైందమ్మా. ఎంతమంది గురువులు వచ్చినా కానీ ఆ ఊరు చెదిరిపోదు. వాళ్ళు వాళ్ళు ఏదైనా ఉంటే చెప్పు ఉపన్యాసాలు చెప్పుకుంటారు తప్ప ఎవరు చెదిరిపోరమ్మా. మరి ఆ ఊరు నుంచి ఈరోజు నలభై మంది భక్తులు మరి రాత్రే వచ్చారు. రాత్రి నుంచి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి రాత్రి భజన చేశారు, ఉదయం భజన చేశారు, ఇందాక కూడా భజన చేసి మరి అందరినీ కూడా అలరింపజేశారు అమ్మ. మీరు అంత శ్రమపడి అంత కష్టపడి గురువుగారి కార్యక్రమానికి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా గురువుగారి యొక్క అనుగ్రహం, గురువుగారి ఆశీస్సులు మీ అందరికీ ఉంటాయమ్మా. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. మీకు మంచి జరుగుద్ది గురువుగారి యొక్క అనుగ్రహం వల్ల.
జయ అసలు సద్గురు బ్రహ్మరాజుకి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ గారి యొక్క పదహారవ వార్షికోత్సవం సందర్భంగా మన గురువు గారు అయినట్టి శ్రీ నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి గారు మరి నిన్న ఈరోజు ఎంతో శ్రద్ధతోటి మరి మన రాయగూడెం భక్తులతోటి మరియు అప్పలశాపురం భక్తులు కూడా విచ్చేశారు. అదేవిధంగా మరి ఈ యొక్క కార్యక్రమాలు గురు గురువు గారు చెప్పంగానే రాయగూడెంలో ఎంతో పనులు ఉన్నా కానీ మరి ఆపు చేసుకొని కూడా మరి ఈ రోజున గురువుగారి యొక్క కార్యక్రమంలో పాల్గొనటం మనకెంతో అదృష్టం. మరి ఈ యొక్క కార్యక్రమాలు ఎప్పుడూ కూడా మన గురువుగారు రాయగూడెం వాళ్ళు ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తూ మరి పదింటి దాకా కూడా మన కోసం ఎదురు చూశారు. అదేవిధంగా మనకి తత్వంలో చెప్పినట్టుగా సక్కనైన చిన్నది పైనున్న గదిలోనున్నది, దారి తెలిసిన సాధులాకి దొరికిపోతానన్నది.
అదేవిధంగా మనం ఎంతో సాధన చేసి మరి యొక్క ఈ సాధనలో దారి చూసుకొని మరి గురువు గారు చెప్పినటువంటి మాటలు మరి జ్ఞానము మనం ఎంతో సంపర్తి చేసుకొని ఈ యొక్క కార్యక్రమాలలో ఎప్పుడు కూడా మన రాయగూడెం భక్తులు పాల్గొని మరి ఇక్కడ ఈ మందిరంలో అందరూ కూడా భక్తులందరూ కూడా ఎంతో మని కోసం ఈ యొక్క కార్యక్రమాల కోసం అక్కయ్య గారు అందరూ కూడా ఎదురు చూడటం జరుగుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇదే అదేవిధంగా మన భక్తులందరూ కూడా విచ్చేసి ఎంతో ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తారని కోరుకుంటూ సెలవు. మరి అయ్యగారు.
జయ తల సద్గురు ప్రభు మహారాజుకు. అంటే మరి బ్రహ్మంగారు ఎంతసేపు చెబుతారు అనుకుంటే ఎమ్మటే అయిపోచేశారు. అంటే వారు ఎమ్మటే అయిపోచేశారంటే ఇంకో ఇద్దరికి అవకాశం ఇచ్చినట్టు అర్థం.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.